గురువుగారు, Karkataka rasi వారికి ఎలా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మ. Karkataka rasi వారికి కొంతమేర ఉపశమనము అని చెప్పవచ్చును. అయినను 12లో గురువు వస్తున్నాడు.
ఓకే.
12లో గురువు రావడం వల్ల స్థాన చలనాలు, మన యొక్క ఇదేమిటి మనకు జాబ్ రిలేటెడ్ బదిలీలు, ఇష్టం లేని చోటికి బదిలీలు, ట్రాన్స్ఫర్స్, అదేవిధంగా హౌస్ చేంజెస్, మార్పిడులు కావచ్చును.
ఓకే. Okay.
ఇల్లు నిర్మించుకునేటువంటి అవకాశము కూడా గోచరిస్తుంది ఇట్టి Karkataka rasi వారికి.
Okay. Okay.
అదేవిధంగా కొంత మీ యొక్క కాళ్లకు సంబంధించినటువంటి దెబ్బలు, కాళ్ళకు ఏమైనా దెబ్బలు తాకడం కానీ, ఏమైనా ఫ్రాక్చర్స్ అవ్వడం కానీ జరిగేటువంటి ప్రమాదాలు ఉన్నాయి, జాగ్రత్త.
Okay.
అదేవిధంగా ఈ యొక్క మనకు Karkataka rasi వారికి తండ్రి తరపు ఆస్తి లావాదేవీలు కావచ్చును. తండ్రి తరపు ఏమైనా మనకు రావాలి అనుకుంటే కొంతమేర ఇబ్బందికరంగా ఉంది. అంటే ఏదో తండ్రి తరపు ఆస్తి ఇలా తగాదాలలో కానీ లావాదేవీలలో కానీ ఇంట్లో ఉండేటువంటి పెద్ద కొడుకు అన్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంది.
Okay.
అదేవిధంగా కొంతమేర వీసా అంటే బయట వెళ్ళాలి అనుకున్నా లేదా బయట ఉండేటువంటి వారికి ఈ యొక్క జాబ్ రిలేటెడ్ కొన్ని టెన్షన్స్ అయితే ఉన్నాయి. విదేశాల్లో ఉండేటువంటి వారికి ఈ యొక్క మన యొక్క వారి యొక్క సొంత ఇంటికి వచ్చేటువంటి పరిస్థితి కనబడుతుంది.
Okay.
సో జాగ్రత్తగా ఉండండి.
Okay.
ఏ పని చేసినా ఆచితూచి ముందుకు వెళ్ళండి Karkataka rasi వారు.
Okay.
అదేవిధంగా Karkataka rasi వారు ఎవరైతే ఉన్నారో మీరు ఎలాంటి పెట్టుబడులు కానీ, ఎలాంటి డబ్బులు ఇవ్వడం కానీ ఇలాంటివి ఏవి కూడా పెట్టుకోకూడదు, గమనించుకోండి.
Okay.
కొంతమేర ఇక ఒక 2 సంవత్సరాల వరకు కూడా మ్యారిటికల్ లైఫ్లో ఇబ్బందులు కానీ, లేదా డబ్బు ఎక్కువగా మీకు కనబడకుండా ఉండేటువంటి పరిస్థితి కానీ, ఏదో మనకు ఒక వైరాగ్యంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది.
Okay. Okay.
So వివాహం కాని వారికి వివాహము చేసుకునేటువంటి సందర్భాలలో ఖచ్చితంగా వ్యక్తిగత జాతకం చెక్ చేసుకునే ముందుకు వెళ్ళండి. ఎందుకంటే అష్టమ రాహు వస్తున్నాడు, చాలా కష్టపెట్టేటువంటి పరిస్థితి ఉంది. మొన్నటి వరకు కూడా 2022 ఆగస్టు నుండి 2025 జనవరి ఫిబ్రవరి వరకు కూడా అష్టమ శని మూలకంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొని, అసలు మామూలు ఇబ్బందులు కాదు, ఒక 100 రూపాయలకు కూడా ఇబ్బంది చెందినటువంటి వారు ఉన్నారు ఈ యొక్క Karkataka rasi వారు.
Okay.
కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాల్లో చూసుకున్నట్టయితే కొంత వ్యాపారానికి సంబంధించి మాత్రము ఇబ్బందికరంగానే ఉంది, పెద్దగా అయితే లేదు.
ఓకే.
మెడికల్ రిలేటెడ్ వారికి కానీ, హాస్పిటల్ రిలేటెడ్ వారికి కానీ, పెట్రోల్ రిలేటెడ్ వారికి కానీ, ఈ యొక్క పండ్లకు సంబంధించి, కూరగాయలకు సంబంధించినటువంటి వారికి, ఎరువులకు సంబంధించి బాగుంది.
ఓకే. ఓకే.
మిగిలినటువంటి వారికి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఫుడ్ Related ఎవరైతే ఉన్నారో ఫుడ్ రిలేటెడ్ కొంత ఇబ్బందికరంగానైతే ఉంటుంది మనీ.
Okay. Okay.
Food related, ఈ యొక్క YouTube related,
Okay.
Media related ఉండేటువంటి వారికి ఇబ్బందికరంగా ఉంటుంది Karkataka rasi వారికి.
Okay.
సో తప్పకుండా వీరు దుర్గా సూక్త పారాయణం కానీ, లేదా ప్రతి శుక్రవారము రాహుకాలం సమయంలో అమ్మవారికి నిమ్మకాయతో దీపారాధన కానీ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అయితే కనబడుతూ ఉన్నాయి.
Okay. Okay. Thank you గురుగారు.
మహాదేవ.
సో చూసారు కదా గురువుగారు ఎంత చక్కగా మనకి వివరించారో. మీకేమైనా అనుమానాలు ఉంటే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురువు గారిని సంప్రదించవచ్చు.